రాష్ట్రాన్ని సంక్షేమ అభివృద్ధి బాటలో నడిపించడంతో పాటు ప్రజా సమస్యల పరిష్కారానికి కూటమి ప్రభుత్వం అధిక ప్రాధాన్యత ఇస్తోందని మంత్రి కొల్లు రవీంద్ర తెలిపారు. సీఎం chandrababu ఆదేశాల మేరకు ప్రతి వారం నియోజకవర్గంలో ప్రజా దర్బార్ నిర్వహిస్తున్నామన్నారు. గడిచిన ఐదేళ్లు ప్రజాప్రతినిధులు అందుబాటులో లేకపోవటం, అధికారులు పట్టించుకోకపోవడంతో ప్రజలు ఎన్నో అవస్థలు పడ్డారన్నారు. కూటమి ప్రభుత్వం ప్రజలకు జవాబుదారీగా నిలుస్తుందని అన్నారు మంత్రి కొల్లు రవీంద్ర.
ఉండాలని చెప్పి ముఖ్యమంత్రి గారు ఆలోచన చేసి ప్రతి శుక్రవారం శాసనసభ్యులు వారి వారి నియోజకవర్గాల్లో వారానికి ఒకరోజు ఏదో ఒక రోజు వీలైతే శుక్రవారమే పెట్టమన్నారు, లేని పక్షంలో ఏదో ఒక రోజు ప్రజా సమస్యలు తెలుసుకునే దానికోసం గ్రీవెన్స్ని కండక్ట్ చేయడం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు మన మచిలీపట్నం నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో కూటమి నాయకులందరూ కలిసి ఇక్కడ ఈ గ్రీవెన్స్ పెట్టడం జరిగింది. దాదాపు ఒక వంద మంది వరకు ఈరోజు వాళ్ళు అర్జీల రూపేణ అందించడం జరిగింది. అవన్నీ కూడా సంబంధిత అధికారులకి పంపించడం పంపించడమే కాకుండా యాక్షన్ టేకెన్ రిపోర్ట్ కూడా ఇమీడియట్గా ఏ వారం కా వారం తెప్పించుకుని అవన్నీ కూడా ఇమీడియట్గా పరిష్కారం అయ్యే విధంగా అది ప్లాన్ చేస్తున్నాం. నిజంగా ఒక మంచి